హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే పిల్లల కోసం ఒక మంచి స్నాక్స్ అయితే చేశాను. ఇష్టంగా తింటారు, అలాగే పెద్దవాళ్ళు కూడా అయితే ఇష్టంగా తినేవి అయితే చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి పిల్లల స్కూల్కి నుంచి ఇంటికి వచ్చేలోపు అయితే పనులన్నీ కూడా అయితే చక్కగా ముగించుకొని వాళ్ళు వచ్చిన తర్వాత స్నాక్స్ అయితే తిన్న తర్వాత వాళ్ళతో ఒక గంటైనా సమయం గడపటానికి వాళ్ళు వచ్చేసరికి పనులన్నీ కూడా అయితే చేసేసుకుంటాను. ఆ తర్వాత అయితే వంట అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ అయితే చెప్పాను కదా, ఇవి తెల్ల బఠానీస్ అండి. ఈ తెల్ల బఠానీస్తో మంచి స్నాక్స్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం షాపుల్లోకి వెళ్తే ఇవి పావు కేజీ యాభై రూపాయలు, అరవై రూపాయలు అలాగైతే అమ్ముతారు కదా. అలాగనే స్కూల్ దగ్గరకైతే పిల్లలు స్కూల్కి వెళ్ళే స్కూల్ దగ్గరకైతే బండ్ల మీద పెట్టుకొని ప్యాకెట్ ఐదు రూపాయలు, కొంచెం ఎక్కువగా ఉంటే పది రూపాయలు అలాగ అమ్ముతూ ఉంటారు కదా. అలాగనే మనము ఒక పావు కేజీలో సగం తీసుకొని ఇక్కడైతే నేను తెల్ల బఠానీలు అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు నేనైతే నానపెట్టేశాను. అవి నానిపోయిన తర్వాత వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు అవన్నీ కూడా అయితే చక్కగా వడగట్టేశానండి. అవి నానిన బఠానీలు నీళ్లు పోయేంత వరకు అయితే ఉంచేసుకున్న తర్వాత ఇక్కడ ఆ స్నాక్స్లోకి ఒక స్పూను సాల్ట్ అయితే వేసి కొంచెం వాటర్ వేసుకొని కరిగించ కరిగేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ బఠానీలలో నీళ్ళన్నీ పోయిన తర్వాత వేడిగా ఉన్న ఆయిల్ అయితే ఇవి కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే ఒకసారి గరిటతో అయితే కలిపేసుకున్నాం అనుకో, అవి పేలకుండా అయితే ఉంటాయి. ఇలాగా వేసిన ఒక నిమిషం వరకు అయితే ఉంచేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఈ సాల్ట్ నీళ్ళైతే ఒక స్పూన్ అయితే వేసేసుకొని ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుందండి. ఆ ఉప్పు అనేది ఆ బఠానీలకైతే పట్టుకుంటుంది. ఇలా వేసుకుంటేనే బఠానీ అనేది టేస్ట్ ఉంటుంది. ఇలా కాదు అన్నీ వేగిన తర్వాత సాల్ట్ వేసి కారం వేసుకుంటే ఉప్పు అనేది ఈ బఠానీకి అనేది పట్టుకోదండి. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది సాల్ట్ నీళ్ళైతే. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, ఎందుకంటే కలుపుకోకపోతే ఇవి పేలే అవకాశం అయితే ఉంటాయి. కొంచెం చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇవి వేగేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇవి వేగినాయి అని ఎలా తెలుసుకోవాలంటే ఆ బఠానీలు వేసినప్పుడు నురగ నురగగా వస్తుంది కదా, ఆ నురగ పోయేంత వరకు అయితే ఉంచుకుంటే సరిపోతుందండి. మనం తీసినా కూడా కొంచెం మెత్తంగా ఉంటే మరలా అయితే వేయించుకోవచ్చు. ఆ నురగ తగ్గేంత వరకు అయితే ఉంచేసుకొని తీసేసుకుంటే బఠానీలు కూడా అయితే చక్కగా అయితే వేగిపోతాయి. ఇంకా అవి అవి తీసేసి ఫస్ట్ వేసి మరలా అయితే కొంచెం ఎక్కువగానే వేసాను. ఎక్కువ వేసాను కదా, ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ నీళ్ళు అయితే రెండు స్పూన్లున్నర అయితే వేసాను. ఈ విధంగా సాల్ట్ కూడా అయితే చక్కగా సరిపోతుందండి. ఇంక ఇది చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చాయో. ఇవి కలుపుకుంటూనే ఉండాలి వేసినప్పటి నుంచి అయితే. ఈ విధంగా కలుపుకోకుండా ఆ విధంగా ఉంచేసామనుకో అవి టపటపా అని పేలుతాయి. నేనైతే రంగు అలాంటివి అయితే ఏమీ వేయలేదండి. మనం ఇంట్లో ఫుడ్ చేసుకునేటప్పుడు రంగు అలాంటివి ఏమి కలుపుకోకూడదు, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అంత మంచిదైతే కాదు ఫుడ్ కలర్ అయితే. ఇక్కడ వచ్చేసి ఇంకా సాల్ట్ అయితే ఏమీ వేయలేదు, కొంచెము కారం అయితే వేసేసుకొని ఇంక ఈ విధంగా కలిపేసుకొని పిల్లలకి రాగానే స్కూల్కి వెళ్ళేటప్పుడైనా స్కూల్ నుంచి రాగానైనా ఈ విధంగా పెట్టచ్చు. మా పిల్లలు ఇవి కూడా కొంచెం ఇష్టంగానే తింటారు. బాక్స్లోకి కూడా తర్వాత రోజు అయితే పెట్టి పంపించాను. చాలా బాగున్నాయండి ఇవైతే, నేను కూడా తిన్నాను. మా వారికి అయితే చాలా ఇష్టం ఇవైతే. చాలా బాగున్నాయి కదా, ఒకసారి అయితే ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో తెల్ల బఠానీలతో స్నాక్స్. ఇక్కడ వచ్చేసి తర్వాత రోజు వాతావరణం ఉదయం లేవంగానే ఎంత చల్లగా గాలి, చాలా బాగుంది వాతావరణం కూడా చల్లగా. ఇంక ఈ విధంగా లేచి బయటకు వచ్చి ఇంక గుమ్మం అదంతా ఊడవాలి కదా. ఇప్పుడైతే చెట్లను అయితే చూపిస్తాను చూడండి. ఈ గులాబీలు అయితే చాలా బాగా అయితే పూస్తాయి. మనం గులాబీ చెట్లకి పూలన్నీ వచ్చిన తర్వాత వాటికున్న ముదురాకులన్నీ కూడా అయితే తీసేస్తే మరలా కొత్త ఇగురు పట్టి మరలా మొగ్గలు అనేది వస్తూ ఉంటాయి. నాకు ఈ టిప్ అయితే బాగా నచ్చింది. ఒక్కసారి ముదురాకులన్నీ తీసేసి ఇగురు పెట్టినప్పుడు ఒకేసారి ఐదారు మొగ్గలు అయితే వస్తూ ఒకదాని తర్వాత ఒకటి ఆ పువ్వులు అనేది ఇచ్చుకుంటాయి, చాలా బాగుంటాయి. మా మా పాప అయితే చాలా ఇష్టంగా గులాబీలు అయితే పెట్టుకుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంక వంట అయితే చేయాలి కదా, ఇంకా గుమ్మం అదంతా ఊడ్చి మెట్లు కడిగేసి ఇంక లోపలికి అయితే వచ్చాను. ఆ గుమ్మం అదంతా ఊడవచ్చు ముందే రైస్ అన్నీ కూడా అయితే కడిగి పెట్టేశాను. ఆ తర్వాత ఈరోజు కూడా అయితే కర్రీ చాలా మంచి కర్రీ అయితే మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి క్యాబేజీ. క్యాబేజీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే చాలా త్వరగా అయితే వేగిపోతుంది. ఈ క్యాబేజీలో పచ్చి కారం అయితే వేసి ఫ్రై అయితే చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. అలాగనే ఈరోజు టిఫిను దోశలు అయితే వేస్తున్నాను. దోశల్లోకి చట్నీ కూడా అయితే పట్టేశాను. ఈరోజు అయితే మా పాప ఈ కర్రీ అయితే నాకు వద్దంటే వద్దందండి. ఒక్కసారి తిని చూసిన తర్వాత చెప్పమ్మని చెప్పి అయితే లంచ్ బాక్స్లోకి అయితే పెట్టానండి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే చాలా ఇష్టంగా బాగుందమ్మా అని చెప్పి అయితే అన్నది. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేసుకుంటుందండి. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అయితే చాలా బాగుంది కర్రీ అని అయితే అన్నారు. ఇక్కడ వచ్చేసి కర్రీలోకి ముందుగా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని, ఫ్రై అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. పోపు దినుసులు, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు రెండు రెండు ఉల్లిపాయలు అయితే వేసాను. అవి పూర్తిగా వేగనంత అవసరం అయితే లేదు ఉల్లిపాయలు, ఎందుకంటే క్యాబేజీ ఉడికించలేదు కాబట్టి పచ్చిగానే వేస్తున్నాను. ఆ పచ్చిదనం ఉన్న క్యాబేజీ ఉల్లిపాయ కూడా వేగలేదు కాబట్టి ఈ క్యాబేజీతో పాటు ఆ ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోతుంది. ఇంకా ఈ క్యాబేజీ వేసిన తర్వాత ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే త్వరగానే మగ్గిపోతుంది. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు అయితే హై ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేయమాకండి.
లో టు మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రై అనేది. ఎక్కడ అడుగు అంటకుండా ఫ్రై అనేది చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. మీరు కనుక ఫస్ట్ టైము మన వీడియో అయితే చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల అనేక మందికి షేర్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం వేగిపోయిన తర్వాత పావు స్పూను పసుపు, ఒక అర స్పూన్ ఏమో సాల్ట్ అయితే వేసి మరలా ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేశాను. ఈలోపు మా పిల్లలకి స్నానానికి నీళ్ళు కూడా అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ స్నానాలు కూడా చేసేసారు, వాళ్ళు రెడీ అయిపోయారండి. ఇంకా నా వంటే. ఇక్కడ ఈ క్యాబేజీ ఫ్రై ఏంటంటే కొంచెము లో టు మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి, కొంచెం లేట్ పడుతుంది. పచ్చికారం అయితే చెప్పాను కదండి, కారం వేయకుండా వీటిల్లోకి పచ్చిమిర్చి తగినంత పచ్చిమిర్చి అంటే కారానికి సరిపడినంత పచ్చిమిర్చి అయితే తీసేసుకొని దీంట్లో ఒక ఇంచు అల్లము, ఏడు ఎనిమిది చిన్నులపాయలు కూడా అయితే వేసేసుకొని పచ్చిమిర్చిలో మొత్తం కూడా అయితే కలుపుకొని మెత్తగా నూరుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారం ఎప్పుడు వేయాలని అయితే డౌట్ వస్తుంది కదండి. క్యాబేజీ సగం వేగిన తర్వాత పచ్చిమిర్చి కారం నూరింది ఇప్పుడైతే నేను వేసాను కదా. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలాగనే ఉంచేసి మూత అయితే క్లోజ్ చేశాను. అలాగా రెండు నిమిషాల వరకు అయితే ఉంచేసుకొని తర్వాత ఇదంతా మొత్తము కలిపేసుకోవాలండి. కలుపుకొని ఇదంతా కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. మిగిలిన సగం వేగాలి కదా, అది వేగేంత వరకు అయితే ఇంకా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, లో టు మీడియం పెట్టేసుకొని. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. సారీ అండి, కర్రీ కాదు ఫ్రై. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే చేయండి మీకు ఎలా వచ్చిందో. ఇక్కడ ఫ్రై అంతా కూడా అయితే చక్కగా అయితే వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత పిల్లలకు లంచ్ బాక్సుల్లో కూడా అయితే ఫ్యాన్ కింద అయితే ఆరపెట్టేశాను. అంటే వేడి వేడిగా పెట్టకూడదు కదా లంచ్ బాక్సుల్లోకి. ఇక్కడ వచ్చేసి లంచ్ బాక్సులు అవన్నీ కట్టేసిన తర్వాత పిల్లలు కూడా అయితే రెడీ అయిపోయారు కదా, వాళ్ళ కోసం అయితే ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. ఈ దోశలు వేసినప్పుడు మనకైనా పిల్లలకైనా ఏదైనా కారం దోశ, ఎగ్ దోశ అలా తినాలనిపిస్తుంది కదా. ఎగ్స్ అయితే లేవు, కారప్పొడి అయితే ఉంటే ఇంకా కారప్పొడి అయితే వేయమన్నారు. కొంచెం కారప్పొడి వేసినా ఎగ్ దోశ వేసినా ఇష్టంగా ఒకటైతే తినేళ్తారు స్కూల్కి అయితే. ప్రతిరోజు టిఫినే కావాలి అని అనేది పిల్లలైతే అడగరు. రైస్ వండేసి కర్రీ చేసినా తినేసి వెళ్తారు. పిల్లలకి మనం ఎప్పుడైనా ఇంట్లో చేసినవి అలవాటు చేయాలి వాళ్ళకైతే. స్నాక్స్ క్యాబేజీ ఫ్రై మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.